ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారి కళ్యాణాన్ని శ్రీ మఠంలో అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తెలిపారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని బ్రాహ్మణ సంఘంలో మీడియాతో మాట్లాడారు. స్వామివారి కళ్యాణాన్ని ప్రతి ఏటా శేషప్ప కళ్యాణ మంటపంలో నిర్వహిస్తున్నారని, ఆలయంలో స్థలం ఇరుకుగా ఉండడంతో సామాన్య భక్తులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. సామాన్య భక్తులు సైతం స్వామివారి కళ్యాణాన్ని కన్నులారా వీక్షించేలా మొదటిసారిగా ఆలయం వెలుపల కళ్యాణానికి ఏర్పాటు చేస్తున్నామన్నారు. దేవాదాయ శాఖ అనుమతితో పాటు పీఠాధిపతులు, వేద పండితుల సూచనల మేరకే ప్రతిపాదించిన స్థలంలో కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించేందుకు ఏర్పాటు చేశామన్నారు. తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు దేవుడిపైన రాజకీయం చేయనన్నారు.
శ్రీ లక్ష్మీనరసింహ దైవక్షేత్రం. మరి ఈ దైవక్షేత్రానికి మన వేద పండితులు నిర్ణయించిన ప్రకారం, ఆగమశాస్త్రం నిర్ణయించిన ప్రకారం ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో ఆ బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరిగే బ్రహ్మోత్సవాల లోపల నలుమూలలు వచ్చే ప్రజలు కూడా ఆ కళ్యాణంలో పాల్గొని ఆ లక్ష్మీనరసింహస్వామి కృపకు అందరూ ఆ స్వామివారి ఆశీర్వాదం కోసం కళ్యాణం చూడడానికి వస్తారు. ఈ స్వామివారి కళ్యాణానికి మొత్తం నలుమూలలకి వెళ్ళి ప్రజలందరూ కూడా వస్తారు పెద్ద ఎత్తున. మహారాష్ట్ర నుంచి కూడా వస్తారు భక్తులు ఇక్కడికి. ఇక్కడ బ్రాహ్మణ అగ్రహారం పవిత్ర గోదావరి తీరాన్నది ఆగమ ప్రకారం పూజలు కానీ, ఆ దైవ నరసింహస్వామి జరిగేటువంటి విధానాల్లో కానీ ఆగమ ప్రకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగా జరిగే ఒక పద్ధతిలో భాగంగా మనం కళ్యాణం గిట్ట బ్రాహ్మణ సంఘం పక్కన ఉన్నట్టు మఠంలో జరిపే విధంగా గిట్ట మీరందరూ ఆలోచన చేస్తే నేను ముందుకెళ్తానటువంటి విషయాన్ని వారు చెప్పడం జరిగింది. మన నేను తుని స్వామి గారిని కూడా కళ్యాణానికి సంబంధించిన విషయంలో కూడా వారిని నేను అడగడం జరిగింది. తప్పకుండా అండి కళ్యాణం జరుపుకోవచ్చు మీరు అని చెప్పేసి వారు అనుమతి ఇవ్వడం జరిగింది. ప్రధాన అర్చకులు, బ్రాహ్మణ అగ్రహారానికి సంబంధించిన పెద్దలు, గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కలిసి ఫిబ్రవరి 28వ తారీఖు ఎండోమెంట్ కమిషనర్ గారికి ఈ విధంగా బ్రాహ్మణ సంఘం ఉన్నటువంటి స్వామివారి మఠం ఏదైతే మనకు ఇవ్వడానికి అంగీకరించిన సూచనప్రాయంగా అంగీకరించిన స్థలంలో దైవ కళ్యాణం, దేవుడి యొక్క కళ్యాణం జరుపుకోవడానికి అనుమతి ఇవ్వవలసిందిగా వారు ఉత్తరం రాయడం జరిగింది. ప్రధాన అర్చకులు, ఇక్కడ గ్రామానికి సంబంధించిన పెద్దలు వారు ఏకగ్రీవంగా తీర్మానం చేసి ప్రభుత్వానికి కమిషనర్ గారికి పెట్టుకున్న వినతి ఇది. ప్రధాన అర్చకులు ఇచ్చినటువంటి కాగితం ఇది. యాదాద్రి స్వామివారు దాన్ని కూడా శుద్ధి చేయడం జరిగింది. నేను వ్యక్తిగతంగా శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా దైవ కార్యక్రమంలో నేను చనిపోయేంత వరకు కూడా దేవుడి దగ్గర రాజకీయాలు చేయాలి.
నా వ్యక్తిగతమైన ఎజెండా ఎక్కడ కూడా ఉండదు. నా ప్రాణం పోయేంత వరకు అలాంటి తప్పు చేయ నేను. నేను పొద్దున్న లేస్తే దేవుడికి ఒక అర్ధగంట దేవుడికి పూజ చేసుకున్నాకనే బయటికి వెళ్తాను, ఎంత పెద్ద పని ఉన్నా కూడా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క వేద యొక్క బ్రాహ్మణుల యొక్క ఆచార పద్ధతుల ప్రకారమే నడవాలని కోరుకుంటా తప్ప ఈ స్థలానికి సంబంధించిన విషయం లోపల శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్గా నాకు కానీ ఇక్కడ ఉన్నటువంటి మా వేదిక ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరికి కూడా మా యొక్క ప్రమేయం లేకుండా బ్రాహ్మణులు నిర్ణయించిన ప్రకారం ముఖ్యంగా 5వ తారీఖు మార్చి రాష్ట్ర ప్రభుత్వం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఉత్తర్వులు ఇవ్వడం, అధికారపరంగా ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. కళ్యాణం సంబంధించిన స్థలాన్ని శుద్ధి చేసి రేపు కళ్యాణం 11వ తారీఖు సాయంత్రం 6 గంటలకు బ్రహ్మోత్సవాల భాగంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున వారి కుటుంబ సభ్యులతో లోక కళ్యాణార్థం శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రంలో జరిగే ఒక కళ్యాణానికి సాయంత్రం 6 గంటలకు పెద్ద ఎత్తున పాల్గొని ఆ స్వామివారి కళ్యాణానికి పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందాలని చెప్పి సవినయంగా శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ధర్మపురి నియోజకవర్గ ప్రజలను మరియు జగిత్యాల జిల్లా తెలంగాణ ప్రాంత ప్రజలను కూడా మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పార్టీలకు అతీతంగా శాసనసభ్యులను, మా ఎంపీ వంశీని, అదేవిధంగా కేంద్ర మంత్రులు ఉన్నటువంటి ఎవరైతే సంజయ్ని, అదేవిధంగా నిజామాబాద్ ఎంపీ ఉన్నట్టు అరవింద్, అందరినీ కూడా పిలుస్తా. వ్యక్తిగతంగా నేను నమ్ముకున్న దైవం దగ్గర రాజకీయాలు చేయొద్దండి, దయచేసి ప్లీజ్. నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను అండి. దయచేసి ఈ లోక కళ్యాణార్థం, ఈ యొక్క భక్తుల సౌకర్యార్థం తీసుకున్న నిర్ణయాన్ని కూడా మీరు అందరూ సహకరించాలి. రాష్ట్ర ఉత్తర్వులను ఏదైతే అమలుపరిచే విధంగా శాసనసభ్యుడిగా నా బాధ్యత నిర్వర్తిస్తాననే విషయాన్ని మరొకసారి కోరుకుంటూ, మరొకసారి మా అర్చక వేద పండితులు ఎవరైతే ఉన్నదో వారందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. ఏదైతే తునికి సంబంధించిన సత్యనారాయణ స్వామివారు కూడా ప్రత్యేకంగా నేను మొత్తం మా పండితులు కానీ మా డిపార్ట్మెంట్ ఎండోమెంట్ అధికారులు కానీ ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే మీరు మనసులో పెట్టుకోవద్దని ఆహ్వానించడం జరిగింది. వారు కూడా మనస్ఫూర్తిగా వస్తా ఎమ్మెల్యే గారు, నేను తప్పకుండా వస్తా అని చెప్పి వారు నాకు మాట ఇవ్వడం జరిగింది. వారి అనుమతితోనే, వారి ఆశీస్సులతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్న విషయాన్ని మరొకసారి మనస్ఫూర్తిగా మా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ, నేను రాజకీయంగా ప్రజా జీవితం ఉన్నంత వరకు తప్పకుండా దైవక్షేత్రంలో కూడా ఏది మంచి చేసినా, ఏది యొక్క మంచి చేసి ప్రజలకు మేలు జరిగే విషయంలో కూడా ఈశ్వరన్న గారు కూడా సలహా ఇస్తే కూడా తీసుకుంటాను నేను. భేషజాలాలు మనకు అందరం కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామనే విషయం తెలియజేసుకుని, తెలంగాణ ప్రాంతం భారతదేశ ప్రజలు చల్లగా ఉండాలి. ఆ లక్ష్మణస్వామి బ్రహ్మోత్సవాల లోపల ఆ కళ్యాణం బ్రహ్మాండంగా జరగాలి. 10వ తారీఖు నుంచి 22వ తారీఖు వరకు ఎలాంటి లోపాలు జరగకుండా మరొకసారి మా మీడియా మిత్రులందరూ కూడా మీ యొక్క ఏదైతే నమ్మకం, మీ యొక్క సహకారం నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.